Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం 2 పళ్ళతో ఉన్నటువంటి కిలారి అమ్ముడు పోయిన దూడనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. అలానే ఫ్రెండ్స్, మరి దీనిని అమ్మిన వారు ఎవరు, కొన్నవారు ఎవరు అనే వాటి వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి కేవలం 3 రోజుల క్రితమే మరి మన ఛానల్ ద్వారా ఈ దూడనైతే అమ్మకానికి పెట్టడం జరిగింది. మీరందరూ కూడా మరి వీడియో చూసే ఉంటారనుకుంటున్నా. మొదటిగా మరి కొన్నవారి వివరాలకు వస్తే తమిళనాడు రాష్ట్రం మదురై జిల్లా ఉసిలంపట్టి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి దాదాపు 756 కిలోమీటర్లు జర్నీ చేసి రైతులు నేరుగా ఫ్రెండ్స్ మరి అక్షరాల 95,000 ఫ్రెండ్స్ మరి 95,000కు మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం దానాపురం గ్రామం చెందినటువంటి రైతు నల్లారెడ్డి గారి దగ్గర నుంచి మరి 95,000 ఫ్రెండ్స్ మరి 95,000గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడ కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. హెవీ బిగ్ సైజ్ దూడ, కేవలం 2 పళ్ళతో ఉంది. అలానే ఫ్రెండ్స్, మరి మన వీడియోలు కూడా మరి తమిళనాడు రాష్ట్రం వైపు కూడా వెళ్తున్నాయి కదా. మరి మీరు కూడా మీ ప్రెజెంట్ లొకేషన్ ఎక్కడి నుంచి మన వీడియోలు చూస్తున్నారో కూడా ఖచ్చితంగా ఒకసారి కమెంట్ ద్వారా తెలియచేయండి. దూడ రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ కూడా పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.